తటిత్ త్వంతం ఉందండి కాబట్టి రెండు తాళ్ళు ఉన్నాయి అక్కడ. తటిత్వంతం, తటిత్వ, తటిత్వంతం శక్త్యా,
తటిత్వంతం శక్త్యా, తటిత్వంతం శక్త్యా.
తిమిర పరిపంథి,
మిహిర పరిపంథి, మిహిర పరిపంథి.
మిహిర అని ఉందా మీ పుస్తకంలో?
అండి
పుస్తకంలో మీ పుస్తకంలో మిహిర అని ఉన్నదా అంటున్నాను.
తిమిర
ఆ తిమిర పరిపంథి,
తిమిర పరిపంథి, తిమిర పరిపంథి.
స్ఫురణయా,
స్ఫురణయా, స్ఫుర స్ఫురణయా.
స్ఫురన్నానారత్నాభరణ,
స్ఫురన్నానారత్నాభరణ, స్ఫురన్నానారత్నాభరణ.
పరిణద్ధేంద్ర ధనుషం,
పరిణద్ధేంద్రధనుషం, పరిణద్ధేంద్రధనుషం.
తవ శ్యామం మేఘం,
తవ శ్యామం మేఘం, తవ శ్యామం మేఘం.
కమపి మణిపూరైక శరణం,
కమపి మణిపూరైక శరణం, కమపి మణిపూరైక శరణం.
శివే వర్షంతం,
నిషేవే వర్షంతం, నిషేవే వర్షంతం.
హరమిహిరతప్తం త్రిభువనం,
హరమిహిరతప్తం త్రిభువనం, హరమిహిరతప్తం త్రిభువనం.
అంటున్నారంటే, హే దేవి, తవ నీ యొక్క మణిపూరైక శరణం, మణిపూర చక్రమే, మణిపూర చక్రంలో నివాసం ఉంటున్నవాడు, తిమిర పరిపంథి స్ఫురణయ. తిమిరం అంటే చీకటి, పరిపంథి అంటే శత్రువు, చీకటికి శత్రువు అయి స్ఫురణయ ప్రకాశిస్తూ ఉండేటువంటి శక్త్యా మెరుపు వలె ఉన్న శక్తి చేత తటిత్వంతం మెరుపు కలిగినట్టే స్ఫురన్ నానా రత్నాభరణ పరిణద్ధేంద్ర ధనుషం స్ఫురత్ ప్రకాశించుతున్న నానారత్న ఆభరణ నానా అనేక విధములైన రత్నాలు కలిగినటువంటి ఆభరణాల చేత పరిణద్ధ కూర్చబడిన ఇంద్రధనుషం ఒక పెద్ద హరివిల్లు కలిగినటువంటి హర మిహిర తప్తం ఈశ్వరుడనే సూర్యుని చేత దహించి వేయబడుతున్నటువంటి త్రిభువనం ముల్లోకాలను వర్షంతం వర్షిస్తూ చలార్చుతున్నవాడైన శ్యామం నల్లని కమపి వర్ణించడానికి అసాధ్యమైన మేఘం మేఘస్వరూపుడైన ఆ పరమేశ్వరుని సేవే సేవింతును. ఇక్కడ మరొక విశేషాంశాన్ని చెప్తూ ఉన్నారండి. మనం ఇంతకుముందు చెప్పుకున్నటువంటి అన్ని శ్లోకాల్లో కూడా ఒక్కొక్క శ్లోకంలో ఒక్కొక్క రకమైనటువంటి ఆ శివాశివుల గురించి చెప్తూ ఉన్నారు. ఒక చక్రంలో ఒక చక్రంలో హంసేశ్వరి హంసేశ్వరుడు అని, మరొక చక్రంలో మరొక పేరుతోనూ సమావర్తుడు సమావర్తేశ్వరుడు సమా ఆ సమయాంబ సమావర్తేశ్వరుడు అనే పేరుతో మరొక చక్రంలో స్వాధిష్టానంలో ఇలా ఉన్నారని మనం చెప్పుకున్నాం. ఇప్పుడు ఇక్కడ మనకి చెబుతున్నటువంటిది మణిపూర చక్రంలో మేఘేశ్వరుడు సౌదామిని, సౌదామిని మేఘేశ్వరుడు అనే పేరుతో శివాశివులు ఉంటున్నారు అని చెప్తూ ఉన్నారు. ఈ మణిపూర చక్రం అంతా కూడా చీకటిమయంగా ఉంటుంది. ఈ చీకటిమయంగా ఉన్నటువంటి చక్రం, ఈ మణిపూర చక్రం జలతత్వంతో ఉంటుంది. భూమితత్వం, జలతత్వం, అగ్నితత్వం, ఆకాశతత్వం ఇలా చెప్పుకున్నాం మనం. ఒక్కొక్క చక్రంలో ఒక్కొక్క తత్వాన్ని ఆవిష్కరిస్తూ ఉంటారు ఈ శివాశివులు ఇద్దరు అని. ఈ మణిపూరక చక్రంలో జలతత్వంతో మణిపూరక చక్రం ఉంటుంది. ఇందులో పరమేశ్వరుడట సదాశివుడు నీలమేఘ శ్యాముడై ఉంటాడు. తవ శ్యామం మేఘం, శ్యామం మేఘం, నల్లనైనటువంటి మేఘం, కమపి దాన్ని మనము ఆ మేఘము ఇంత సుందరంగా ఉంటుంది, ఇటువంటి గుణగణాలు కలిగి ఉంటుంది అని మనం వర్ణించి చెప్పడానికి అసాధ్యమైనటువంటి మేఘం. మణిపూరైక శరణం, మణిపూరకం మణిపూరకం అనేటువంటి చక్రంలోనే ఉంటుంది. అంటే మణిపూరక చక్రంలోనే శివుడు జలతత్వంతో ఉంటాడు. జలతత్వం ఉంటే మేఘము, ఆ మేఘంలో మరి మేఘం ఉన్న చోట మెరుపు ఉంటుంది. ఆ మెరుపు పేరే సౌదామిని. సౌదామిని అంటే మెరుపు అని అర్థం. కాబట్టి ఆ మెరుపులో ఆ ఆ మేఘంలో ఒక మెరుపు ఉంటుంది, ఆ మెరుపే సౌదామిని. పరమేశ్వరుడు మేఘేశ్వరుడైతే పరమేశ్వరి సౌదామిని అయి అక్కడ ఉంటున్నారు. ఇక్కడ ఈ శివాశివులకు మరొక పేరు కూడా ఉంది, అమృతేశ్వరుడు, అమృతేశ్వరి. నీటికి అమృతం అనే ఒక పేరుంది కాబట్టి అమృతేశ్వరి, అమృతేశ్వర స్వాములు శివాశివులు ఇద్దరు ఇక్కడ ఉండి మనకి మేలు చేస్తూ ఉన్నారు. అక్కడట తటిత్వంతం శక్త్యా తిమిర పరిపంథి స్ఫురణయా, ఆ చీకట్లు తొలగిపోయేలా మెరుపు అనేది మెరిసినప్పుడు అమ్మవారు ధరించినటువంటి అనేక రత్నాలతో కూడుకున్నటువంటి ఆభరణాలు ఒక్కసారిగా అవి అవి కూడా మెరుస్తూ ఉండడం వల్ల ఒక ఇంద్రధనస్సు ఏర్పడుతూ ఉందట. అంటే ఒక రత్నం పచ్చగా ఉంటుంది, ఒక రత్నం తెల్లగా ఉంటుంది, మరొక రత్నం నల్లగా ఉంటుంది, ఇంకొక రత్నం పసుపు రంగులో ఉంటుంది, మరొక రత్నం ఎరుపు రంగులో ఉంటుంది. స్ఫురన్నానా రత్నాభరణ, అమ్మవారు ధరించినటువంటి ఆభరణాలలో ఉన్న రత్నాలు రకరకాల రంగులలో ఉండడం వలన ఆ రంగులన్నీ ఒక్కసారిగా ఆ రంగు ఒకేసారి బయటకు వస్తూ ఉన్నాయి ఆభరణాలలో నుంచి. రావడం వల్ల ఏమవుతుంది అక్కడ పరిణద్ధేంద్ర ధనుషం, అక్కడ ఒక ఇంద్రధనస్సు అనేది ఏర్పడుతూ ఉంది. అటువంటి పరిస్థితి మనకి మణిపూర చక్రంలో ఉంటుంది అని ఆ సాధకుడు ఈ విధంగా అమృతేశ్వరి అమృతేశ్వరులను ఈ విధంగా ధ్యానం చేయాలి అని చెప్తూ ఉన్నారు. వీళ్ళు ఏం చేస్తున్నారు ఇక్కడ ఈ మేఘము ఈ మెరుపు కలిసి అనంటే, హరమిహిర తప్తం త్రిభువనం, పరమేశ్వరుడు సూర్యుడు కూడాను, హరమిహిర పరమేశ్వరుడు అనే సూర్యుని చేత తప్తం వేడెక్కించబడిన దహించిపోతూ ఉన్నటువంటి ఈ మూడు లోకాలని వర్షంతం, ఈ జలతత్వం వర్షంతో కురిపించి వర్షాన్ని కురిపించి చల్లబరుస్తూ ఉన్నారు, శాంతింపజేస్తూ ఉన్నారు. అది భగవానుడు చేసే పని. భగవానుడే తాపాన్ని ఇస్తాడు, భగవానుడే దానికి శాంతిని చేకూరుస్తాడు. భగవానుడు అయినటువంటి శంకరుడు ఒక చోట సూర్యుని రూపంలో ఉండి మనకు వేడి పుట్టిస్తాడు, మరొక చోట మేఘం రూపంలో ఉండి వర్షించి ఆ వేడిని చల్లారుస్తూ ఉంటాడు. కాబట్టి ఇక్కడ ఈ మణిపూర చక్రంలో ఉండేటువంటి శివాశివులు మనకి వర్షాన్ని కురిపించి మన తాపాలన్నిటిని చల్లార్చేటువంటి వారు. కాబట్టి మణిపూర చక్రం పైన అధికారం సాధించాలని సాధన చేసేటువంటి సాధకులు ఈ చక్రంలో ఉన్నది మేఘేశ్వరుడు సౌదామిని, అమృతేశ్వరుడు అమృతేశ్వరి అని గుర్తించి ఆ రకంగా ఈ శివాశివులను ధ్యానించాలి. అయితే ఈ శ్లోకాన్ని మనం నలభై ఐదు రోజులు నిత్యము అమ్మవారిని పూజిస్తూ పారాయణ చేసుకోవడం ద్వారా మనకి భవిష్యత్తులో జరగబోయేటువంటి విశేషాంశాలు తెలుస్తాయట. ఏమి జరగబోతోంది అనేటువంటి సుఖదుఖాలు తెలుస్తాయి అని శాస్త్రం చెబుతున్నది. కలలో ఇష్టమైనటువంటి విషయాలను మనం దర్శనం చేసుకుంటాము అన్ని కూడా చెప్తూ ఉన్నాం. అమ్మవారికి తేనె, పాల పరమాన్నము, తాంబూలము నివేదన చేయాలి ఈ నలభై ఐదు రోజులు అని ఈ శ్లోకరత్నం మనకి చెబుతూ ఉన్నది. తటిత్వంతం శక్త్యా తిమిర పరిపంథి స్ఫురణయా స్ఫురన్నానారత్నాభరణ పరిణద్ధేంద్ర ధనుషం తవ శ్యామం మేఘం కమపి మణిపూరైక శరణం నిషేవే వర్షంతం హరమిహిరతప్తం త్రిభువనం. శ్రీమాత్రే నమః. పెద్దలు చెప్పేటువంటి ఒక కథ ఏంటంటే, ఈ నలభై శ్లోకాలు శంకరాచార్య స్వామి వారు రచించినవి కావు. ఈ నలభై శ్లోకాలు శంకరాచార్య స్వామి వారు పరమేశ్వరుణ్ణి చూడడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఆయనే శంకరాచార్య స్వామి వారికి స్వయంగా ఇచ్చారు అని ఒక కథ చెప్తూ ఉన్నాడు. అందుకని ఇది ఆనంద లహరి, చిదానంద లహరి అని అని అన్నారు. మనస్సుకి అత్యంతం ఆనందాన్ని కలిగించేటువంటి ప్రవాహం ఇది. చిదానంద లహరి అనేటువంటి పేరుతో పరమేశ్వరుడు శంకరాచార్య స్వామికి ఇస్తే శంకరాచార్య స్వామి వారు దాన్ని పట్టుకొని వస్తూ ఉంటే దారిలో వినాయకుడి దర్శనం కలిగింది. ఏమిటది అంటే, అయ్యా ఇది మీ నాన్నగారు నాకు ఇచ్చినటువంటి మహాప్రసాదం, ఇది పరమేశ్వర స్వామి పరమేశ్వరుడు ఇచ్చినటువంటి మహాప్రసాదం అంటే, ఆ శ్లోకాలను తీసుకొని వినాయకుడు చించి ముక్కలు ముక్కలుగా చేసి విసిరివేశాడని, అలా విసిరివేయడం ద్వారా అవి ముల్లోకాల్లో పడిపోయాయి అని ఒక కథ ఉన్నది. అక్కడి నుండి ఈ నలభై ఒకటో శ్లోకం నుండి సౌందర్య లహరి అనేటువంటి పేరుతో శంకరాచార్య స్వామి వారు శ్లోకాలను రచించారు అని ఒక కథ ఉన్నది. మామూలుగా కొంతమంది చెప్పేది ఏంటంటే, ఈ సౌందర్య లహరి అనేది మొత్తం శివశక్త్యాయుక్త దగ్గర నుంచి శంకరాచార్య స్వామి వారు రచించిన శ్లోకాలు అని చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అంటే ఇప్పుడు నేను ఏదైతే డాక్టర్ పోచిన పెద్ది కామ సత్యనారాయణ గారి పుస్తకాన్ని అనుసరించి నేను పాఠం చెప్తున్నాను మీకు. డాక్టర్ పోచిన పెద్ది కామ సత్యనారాయణ గారు రచించిన ఈ పుస్తకాన్ని విజిఎస్ పబ్లికేషన్స్ వాళ్ళు ప్రక ఇది చేశారు, ముద్రణ వేసే చేశారు. దాని ప్రకారం ఒకటో శ్లోకం నుంచి ఆయన జగద్గురువులు శంకరాచార్యులు గారు రచించారని చెప్తూ ఉన్నారు. అటువంటిది కూడా ఉంది పండితులు యొక్క మధ్యలో. ఆ సరే, ఏది ఏమైనా మన భాగ్యం కొద్దీ ఈ సౌందర్య లహరిని మనం చదువుకోగలుగుతున్నాం. ఆ మైథిలి శ్రీవాణి గారు అడగడం, అది మనమందరం ప్రారంభం చేయటం, మనమందరం అందులో భాగస్వాములు అవ్వడం జరుగుతుంది. ఆ కాబట్టి మిత్రులారా, చక్కగా సాధన చేయండి, యూట్యూబ్లో చూడండి.